కార్తీక మాసము పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదవ రోజు సత్కర్మానుష్ఠాన ఫలం ప్రభావము. ఓ ముని మునీంద్ర, మీ దర్శనం వలన ధన్యుడనైతిని. సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశము చేసితివి. నేటి నుంచి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు అన్న దైవము సమస్తం మీరే నాకు. నా పూర్వ పుణ్య ఫలితములనే కదా మీదో మీదోటి పుణ్యవంతులు సాంగత్యం నాకు తటస్థించినది. లేనిచో నేను మహాపాపి అయి మహా అరణ్యములో ఒక పెద్ద చెట్టునయ్యి ఉండెదను. తమ కృప వలనే కదా నాకు మోక్షము కూడా కలిగినది. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ అజ్ఞాకారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపంలో ఉండవలసి ఉండును కదా అని నేనెక్కడ నేను అట్టి నేనెక్కడ, మీ దర్శన భాగ్యం ఎక్కడ, నాకు సద్గతి కూడా ఎక్కడ, పుణ్యము పుణ్యప్రదాయమగు ఈ కార్తీక మాసం ఎక్కడ, పాపాత్ముడను నేనెక్కడ, ఈ విష్ణు ఆలయం నందు ప్రవేశం ప్రవేశించుటెక్కడ అని అన్ని దేనికైనను ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడెట్లు అనుసరించు అనుసరించవలెనో అని ఫలమెట్టితో విశదీకరింపుమని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నిటియూ మంచివే. అవి అందరికీ ఉపయోగార్థంగా వివరించెదను. శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుషుడు ఈ శరీరమే మన సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యమగుచున్నాడు. ఈ భేదము శరీరమునికే గాక ఆత్మకు లేదు. అట్టి ఆత్మ జ్ఞానం కలుగుటే సత్కర్మలను చేయవలెనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మ ఆచరించటం వాటి ఫలితము పరమేశ్వరార్పితం మొనర్చిన జ్ఞానము కలుగును. మానవుడే జాతివాడో ఎటువంటి కర్మలు ఆచరించవలెనో తెలుసుకొని అటువంటి ఆచరించవలెను. బ్రాహ్మణులు అరుణోదయ స్నానం అరుణోదయానికి స్నానం చేయక సత్కర్మలను ఆచరించక వ్యర్థమగుచున్నారు. అటులనే కార్తీక మాసమునందు సూర్య సూర్యము సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా, అనగా వీడు మూడు మాసములందును తప్పక నదిలో ప్రాతకాలం స్నానం చేయవలెను. అటులు స్నానం ఆచరించిన దేవతార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్ర గ్రహణ సమయమునందు తదితర పుణ్యదినములందు స్నానం చేయవచ్చును. ప్రాతకాల స్నానం చేసిన మనుజుడు సంధ్యావందన నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించిన కర్మభ్రష్టుడగు. కార్తీక మాసం నందు అరుణోదయ స్నానం ఆచరించని వారికి చతుర్విధ పురుషార్థములు ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును.
కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగానదితో సమానమైన నది సమానమైన తీర్థము, బ్రాహ్మణులు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకొనవలెను. కార్తీక మాసమందు విద్యుత్ విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వాడు కోటి యాగములు చేసిన ఫలితం పొందుదుడు, వైకుంఠమునకు పోవుదుడు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడికి ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేత దానిని ఆచరించవలెను? ఇది వరకు ఎవరు ఆచరించారు ఈ వ్రతమునని ప్రశ్నించాడు. ఆ వ్రతము యొక్క ఫలితమేమిటి, విధానమేమిటి, సవి సవిస్తరంగా విశదీకరింపమని కోరెను. అందులకు అంగీరసుడని ఇట్లా చెప్పెను. ఓయి వినుము, చాతుర్మాస్య వ్రతమనగా మహావిష్ణువునకు మహాలక్ష్మిలతో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుడు శేషపాన్పుపై శయనించు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి లేచును. ఆ నాలుగు మాసములకే చాతుర్మాస్యములని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు ఈ వ్రతమును చాతుర్మాస్య వ్రతములని పేర్లు. ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యములు చేసినచో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ విష్ణువు వలన తెలిసినది, శ్రీ మహావిష్ణువు వలన తెలిసినది. కాన ఆ సంగతి నీకు కూడా తెలియజేయుచున్నాను. తొలి కృతయుగమున శ్రీ వైకుంఠమునందు గరుడ గంధర్వాది దేవతలచే వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సహితుడై సింహాసనంలో కూర్చుండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడుండగా చతుర్ చతుర్బాహువులు కోటి సూర్యప్రకాశమునుండు అగు శ్రీమన్నారాయణుడు నమస్కరించి ముకుళిత హస్తములతో నిలబడి ఉండెను. అంత శ్రీహరి నారదును గాంచి ఏమియూ తెలియని వాడి వలె మందహాసముతో ఇట్లని, నారదా, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారి సంచారివై నీకు తెలియని విషయములు లేవు. మహాను మహానులు సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నాయా? మానవులందరూ వారిని విధిరించి చక్కగా నిర్వహిస్తున్నారా? ప్రపంచమునే అరిష్టములు లేక ఉన్నదా అని ప్రశ్నించే ప్రశ్నలు అడిగాను. అంత నారదుడు శ్రీహరిని ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబు నీవెరుగని విషయము లేవనియు లేవు, అయినను నన్ను మీరు అడుగుచున్నారు విన్నవించుచుంటిని. ప్రపంచమును కొందరు మనుష్యులు మనుషులు కూడా తదితర విధించిన కర్మలు నిర్వర్తించటం లేదు. వారెట్లు విముక్తులగుదురో ఎరుగక లేకున్నాను. కొందరు భుజించకూడదని పదార్థములు భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తిగా మునిపే మధ్యలో మానేయుచున్నారు. కొందరు సదాచారులు, మరికొందరు అహంకార సహితులుగా పరనిందాపరాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను నొనర్చి రక్షింపుమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు క కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేలాది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణుని రూపంలో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతా తన దయా దయావలోకము వీక్షించి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తులను శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యక్షేత్రము, పుణ్యనదులు, పుణ్యాశ్రమములు తిరుగుచుండెను. ఆ విధంగా తిరుగుచున్న భగవంతుని గాంచిన కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండిరి. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరుకుండిరి. కొందరు గర్విష్ఠులై మరికొందరు కామార్దులై శ్రీహరిని కన్నెత్తి అయినను చూడకుండిరి. వీరందరూ భక్తవత్సలుడు శ్రీహరిని గాంచి వీరు నెట్లు తరింపజేతునో చేయుతునా అని ఆలోచించి ముసలి బ్రాహ్మణ రూపం విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాల్యా వనమాల్యాధ్య లంకారుడై నిసరూపము ధరించి లక్ష్మీదేవితో తోడ భక్తులతో మునిజన ప్రీతికరమై నైమిశారణ్యమునకు వెలలాడెను. ఆ వనమునందు తపస్సు చేసుచున్న ముని పుంగవులు స్వయముగా తమ ఆశ్రయమును కరుదించి సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణ దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవము లక్ష్మీనారాయణ నిల్లు స్తోత్రం గావించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరరాజ సముద్ర లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఇట్లు స్కాందాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి అష్టదశాధ్యాయ పద్దెనిమిదో రోజు పారాయణం సమాప్తం.